వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతమైంది. జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకునేందుకు ఒకవైపు ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేసింది. పోలీసుల భుజాలపై తుపాకులు పెట్టి జగన్మోహన్ రెడ్డిని పేల్చే ప్రయత్నం చేసింది. వైసీపీ కార్యకర్తలే టార్గెట్గా చేసి వైసీపీ కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డికి సమీపించకుండా చర్యలు తీసుకుంది. వివిధ గ్రామాల నుంచి వచ్చే వారిపై ఆంక్షలు పెట్టింది. నగరం చుట్టూ ఆంక్షలు విధించింది. ఎటు కీళ్లకు పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి పర్యటన మాత్రం సూపర్ సక్సెస్ అయింది. కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి నెల్లూరు జిఎన్టీ రోడ్డుపై జగన్ కోసం ఎర్రటి ఎండలో వెయిట్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి ఇప్పుడే సంవత్సరం తర్వాతనే ఎలా ఉందంటే రాబోయే రోజుల్లో ఏ స్థాయికి చేరుతుందో మనం ఊహించుకోవచ్చు. అయితే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకునేందుకు కొన్ని ప్రాంతాల్లో అసలు రోడ్డులు తవ్వేశారు, మరికొన్ని ప్రాంతాల్లో రోడ్డుపై కంచె వేశారు, వాహనాలను అణువణువునా తనిఖీ చేశారు, కొందరిపై లాఠీ చార్జ్ చేశారు, ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కరిపై దాడి చేశారు. కనిపించిన వారిని పోలీసులు విచక్షణారహితంగా వైసీపీ కార్యకర్తలను ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. అయినా వైసీపీ కార్యకర్తలు తమ నేత కోసం దెబ్బలు తినేందుకైనా సిద్ధమని నెల్లూరుకు చేరుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలిపారు. ఆయన పర్యటన విజయవంతం చేశారన్నది నిర్వివాదమైన అంశం. ఈ విషయంలో పోలీసులు ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్నిసార్లు కవ్వింపు చర్యలకు పాల్పడ్డా, ఎంత రిస్ట్రిక్షన్ చేసినా నెల్లూరుకు మాత్రం జగన్ పర్యటనకు జనం రాక మాత్రం తప్పలేదు. ఇక్కడ నెల్లూరులో పోలీసు వర్సెస్ వైసీపీలా నిన్న తయారైన పోలీసు వర్సెస్ నెల్లూరు కాదు, నెల్లూరు జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటుందన్న విషయాన్ని మాత్రం కార్యకర్తలు ప్రకటించుకున్నారు. ఆయనకు సంఘీభావం తెలిపారు. టూరు విజయవంతం చేశారు.